సోమవారం 7 ఏప్రిల్ 2025 నుంచి ఆదివారం 13 ఏప్రిల్ 2025 వరకు రాశి ఫలాలు ఎలా ఉన్నాయంటే, మేషరాశి. ఈ వారం మేషరాశి వారికి చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు పూర్తి చేయడానికి ఇది అనుకూలమైన సమయం. వృత్తిపరంగా ఈ వారం మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు మీ కార్యాలయంలో మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ పై అధికారుల నుండి ప్రశంసలు అందుకునే అవకాశం కూడా ఉంది. వ్యాపారస్తులకు కూడా ఈ వారం లాభదాయకంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రేమ జీవితంలో ఈ వారం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. వృషభ రాశి. ఈ వారం మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు ఓర్పుతో, సహనంతో వ్యవహరించడం చాలా ముఖ్యం. వృత్తిపరంగా ఈ వారం మీకు ఒత్తిడితో కూడుకున్నదిగా ఉంటుంది. పనిభారం పెరిగే అవకాశం ఉంది. మీరు మీ సహోద్యోగులతో విభేదించే అవకాశం ఉంది. కాబట్టి సంయమనం పాటించడం మంచిది. వ్యాపారస్తులకు ఈ వారం సాధారణంగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త వ్యాపారాలు విస్తరించడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. ఆర్థికంగా ఈ వారం మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అనవసరంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు వస్తాయి. కొన్ని విషయాల్లో మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మరికొన్ని విషయాల్లో ప్రతికూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. వృత్తిపరంగా ఈ వారం మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు మీ తెలివితేటలతో, నైపుణ్యాలతో మీ పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు కొత్త అవకాశాలను పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఈ వారం లాభదాయకంగా ఉంటుంది. మీరు కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం కూడా ఉంది. ఆర్థికంగా మీరు ఈ వారం సానుకూలంగా ఉంటుంది. మీరు ధన లాభం పొందే అవకాశం ఉంది. మీరు పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త ఆస్తులు కొనడానికి ఇది మంచి సమయం. కర్కాటక రాశి. ఈ వారం కుటుంబానికి, వ్యక్తిగత జీవితానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతారు. వృత్తిపరంగా ఈ వారం మీకు సాధారణంగా ఉంటుంది. మీరు రోజువారీ పనులు పూర్తి చేస్తారు. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు వచ్చే అవకాశం తక్కువ. వ్యాపారస్తులకు ఈ వారం నిదానంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. ఆర్థికంగా ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ ఖర్చులను నియంత్రించుకోవడానికి ప్రయత్నించాలి. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో ఈ వారం మీకు ఆనందాన్ని కలిగించే అవకాశం ఉంది. సింహరాశి. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం మరియు శక్తి పెరుగుతుంది. మీరు అన్ని రంగాల్లోనూ విజయం సాధించడానికి ప్రయత్నిస్తారు. వృత్తిపరంగా ఈ వారం మీకు అద్భుతంగా ఉంటుంది. మీరు మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ పై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. పదోన్నతి వచ్చే అవకాశం కూడా ఉంది. వ్యాపారస్తులకు ఈ వారం లాభదాయకంగా ఉంటుంది. మీరు కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది.
kanya rashi. ఈ వారం కొంచెం గందరగోళంగా ఉంటుంది. మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది పడవచ్చు. వృత్తిపరంగా ఈ వారం మీకు సాధారణంగా ఉంటుంది. మీరు మీ పనులను సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. పనిలో ఆలస్యం జరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఈ వారం మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు లాభాలు నష్టాలు రెండింటినీ చూస్తారు. ఆర్థికంగా ఈ వారం మీకు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీరు అనవసర ఖర్చులను తగ్గించుకోవాలి. తులారాశి. ఈ రాశి వారు సామాజిక కార్యక్రమంలో పాల్గొంటారు. స్నేహితులను కలవడానికి అనుకూలంగా ఉంటుంది. మీరు సంతోషంగా ఉత్సాహంగా ఉంటారు. వృత్తిపరంగా ఈ వారం మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీరు కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులు ఈ వారం లాభదాయకంగా ఉంటుంది. మీరు కొత్త వ్యాపార అవకాశాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ వారం మీకు సానుకూలంగా ఉంటుంది. మీరు ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. మీరు విలాసవంతమైన వస్తువులపై ఖర్చు చేయడానికి ఇష్టపడతారు. వృశ్చిక రాశి. ఈ వారం కొన్ని రహస్యాలు తెలుసుకోవడానికి, ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెంచుకోవడానికి అనుకూలంగా ఉంది. మీరు అంతర్ముఖంగా ఆలోచనాత్మకంగా ఉంటారు. వృత్తిపరంగా ఈ వారం మీకు సాధారణంగా ఉంటుంది. మీరు మీ పనులు పూర్తి చేస్తారు. అయితే పనిలో కొన్ని అడ్డంకులు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఈ వారం నిదానంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. ఆర్థికంగా ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీరు ఖర్చులను నియంత్రించుకోవడానికి ప్రయత్నించాలి. ధనుసు రాశి. ఈ వారం ప్రయాణాలు చేయడానికి, కొత్త ప్రదేశాలు సందర్శించడానికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఆనందంగా ఉత్సాహంగా ఉంటారు. వృత్తిపరంగా ఈ వారం మీకు అద్భుతంగా ఉంటుంది. మీరు మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. వ్యాపారస్తులు ఈ వారం లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. మీరు విదేశీ వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం కూడా ఉంది. ఆర్థికంగా మీకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. మీరు విదేశాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. మకర రాశి. ఈ వారం ఈ రాశి వారు వృత్తి జీవితం, వ్యక్తిగత జీవితం రెండింటిని సమతుల్యం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మీరు కొన్ని ఒత్తిడులను ఎదుర్కొనే అవకాశం ఉంది. వృత్తిపరంగా ఈ వారం మీకు ఒత్తిడితో కూడుకున్నది. పనిభారం పెరిగే అవకాశం ఉంది. మీరు మీ సహోద్యోగులతో విభేదించే అవకాశం ఉంది. కాబట్టి సంయమనం పాటించడం మంచిది. వ్యాపారస్తులకు ఈ వారం సాధారణంగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. ఆర్థికంగా ఈ వారం మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. కుంభరాశి. ఈ వారం కొత్త విషయాలు నేర్చుకోవడానికి, జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మీరు విద్య, పరిశోధన రంగాల్లో రాణిస్తారు. వృత్తిపరంగా ఈ వారం మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు మీ తెలివితేటలతో, నైపుణ్యాలతో మీ పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు కొత్త అవకాశాలను పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఈ వారం లాభదాయకంగా ఉంటుంది. మీరు కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం కూడా ఉంది. ఆర్థికంగా మీకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీనరాశి. ఈ వారం ఈ రాశి వారికి ఆధ్యాత్మిక విషయాలపై, దాతృత్వ కార్యక్రమాలపై ఆసక్తి ఉంటుంది. మీరు ఇతరులకు సాయం చేయడానికి, మంచి చేయడానికి ఇష్టపడతారు. వృత్తిపరంగా ఈ వారం మీకు సాధారణంగా ఉంటుంది. మీరు మీ రోజువారీ పనులను పూర్తి చేస్తారు. అయితే పనిలో కొన్ని అడ్డంకులు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఈ వారం నిదానంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది అనుకూలమైన సమయం కాదు.